ప్రభు పేరట మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము ఒకటవ వచనము. యెష్షయి దావీదు తండ్రి. ఈ చిగురు పుట్టేది దావీదు వంశంలో నుండి. ఈ మొద్దు నుండి పరిశుద్ధత అనే చిగురు పుట్టును. దావీదు సంతానం నుండి లోకరక్షకుడైన యేసు ప్రభువు జన్మించాడు. యేసయ్య మీద రాజ్యమును పరిపాలించే భారము ఉంది. ఆయన ఈ భూమి మీద నీతి న్యాయము జరిగించాడు. మనము కూడా దేవునికి బహు దగ్గరగా జీవించినట్లయితే ఎండిన లేదా మొద్దుగా ఉన్న నీ నా యొక్క జీవితాలను, సమస్యలను పరిష్కరించి చిగురింపజేయగల గొప్ప దేవుడు. ఎండిన స్థితిలో ఉన్న నీ యొక్క ఆత్మీయతను ఉజ్జీవింపజేయగల గొప్ప దేవుడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన, ప్రేమ కలిగిన, నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీ వాగ్దానాల చేత దినదినము మాతో మాట్లాడుతూ మమ్ము బలపరుస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, మొద్దుగా ఉన్న మా జీవితాలను చిగురింపజేయడానికి తండ్రి నీవు దావీదు వంశంలో నుండి లోకరక్షకుడిగా జన్మించావు. స్తోత్రాలు వందనాలు యేసయ్య. దేవా, మేము సమస్యలలో సతమతమవ్వకుండా ప్రభువా మా సమస్యలను పరిష్కరించి నూతనమైన మార్గాలను మాకు సిద్ధపరచడానికి మాకు దేవుడిగా ఉదయించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. యేసయ్య, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలు ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి రుగ్మతను నీ నామంలో లయపరచండి, బంధించండి తండ్రి. ఈ క్షణమే వారికి స్వస్థత దయచేయండి యేసయ్య. గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కృంగిపోయిన వారిని లేవనెత్తండి. వారి అప్పు భారం నుండి విడిపించండి తండ్రి. పరిశుద్ధుడవైన దేవ, కుటుంబాలలో గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము ఆ కుటుంబములో ప్రభా ప్రేమను సమాధానమును దయచేయండి యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. జాబ్ లేక జాబ్ కోసము ప్రిపేర్ అవుతున్న వారికి మీరే తోడై మీ జ్ఞానము చొప్పున వారు జాబ్ పొందులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఏ పని లేక ప్రభా ఉన్న ప్రతి బిడ్డకు మంచి పనిని అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, జాబ్ చేస్తున్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి మీరే తోడై మంచి మార్గంలో నడిపించండి. గొప్ప దేవా, నీకే వందనాలు. మీ సేవ చేస్తున్న సేవకులకు మీరు తోడై, వారు చేస్తున్న పరిచర్యలో మీరే తోడై మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ కొద్ది స్తుతి ఆరాధన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.